అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే విడుదల కావడం జరిగింది. ఇక నిన్నటి రోజునైతే డబ్బులు అయితే పడ్డాయండి. ఇక ఈ నిన్న ఒక్క రోజుతోనే కాకుండా మరొక పది రోజుల పాటు కూడా పది లేదా పదిహేను రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా Annadatha sukibhava పథకానికి సంబంధించినటువంటి తొలి విడత తొమ్మిది వేల రూపాయలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే నిన్నటి రోజున మన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ పద్దెనిమిదో విడత మరొక పది రోజుల పాటు కూడా జమ అవుతాయండి. ఇక రేపైతే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు Annadatha sukibhava పథకానికి సంబంధించి తొలి విడత నిధులను కూడా విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క Annadatha sukibhava పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.